రాష్ట్రాల వారీగా వేర్వేరు అవసరాలు ఉంటాయన్నారు BJP MP Etela Rajender. కేంద్రం నుంచి రాష్ట్రానికి సహాయం వస్తున్నప్పటికీ అవసరాల దృష్ట్యా నిధులు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. 14వ ఫైనాన్స్ కమిషన్లో రాష్ట్ర వాటా 2.43% ఉంటే 15వ ఆర్థిక కమిషన్లో 2.1%కి చేరిందన్నారు. తెలంగాణలో కేంద్రం గుర్తించిన వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వడం లేదని ఫైనాన్స్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లినట్లు etela rajender తెలిపారు.
ఈ దేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క అవసరం ఉండే ఆస్కారం ఉన్నది. ఒక రాష్ట్రానికి విద్యాపరంగా నిధులు అవసరం ఉంటాయి, ఒక రాష్ట్రానికి వైద్యపరంగా నిధులు అవసరం ఉంటాయి, ఒక రాష్ట్రానికి ఇరిగేషన్ పరంగా నిధులు అవసరం ఉంటాయి. మనం కుళ్ళు గుత్తగా అందరికీ ఒకే పద్ధతి ఉండే ఆస్కారం ఉండకూడదు. 2014లో ఉమ్మడి రాష్ట్రంగా మాకు 2.89, ఆల్మోస్ట్ 2.9% ట్యాక్స్ షేర్ వచ్చేది మాకు. కానీ ఆనాడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 10 జిల్లాలు ఉంటే ఆనాడు 9 జిల్లాలు బ్యాక్వర్డ్ జిల్లాలుగా ఆనాడు ఐడెంటిఫై చేయబడ్డది. బ్యాక్వర్డ్ రీజన్ కింద, బ్యాక్వర్డ్ జిల్లాల కింద ఒక్కొక్క జిల్లాకు 50 కోట్ల రూపాయలు చొప్పున 450 కోట్ల రూపాయలు ఆనాడే తెలంగాణ పొందింది. కానీ ఇవాళ బ్యాక్వర్డ్ రీజన్ కింద ఇచ్చే నిధులు రాలేదు తెలంగాణకి. అంతేకాకుండా ఇవాళ ట్యాక్స్ షేర్లు తెలంగాణ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగి.